ప్రభుత్వ గురుకుల పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటుకు తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అన్నారు. శనివారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో 60 లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణం చేపట్టబోయే భవన స్థలాన్ని పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం గురుకుల పాఠశాలల్లో మౌలిక వసతులను పూర్తిగా విస్మరించిందని అన్నారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బాలికల కనీస సౌకర్యాలను దృష్టిలో పెట్టుకొని సహాయ సహకారాలు అందించినట్లు తెలిపారు. ఉపాధ్యాయులు కూడా తమ ఉత్తమ బోధన ద్వారా బాలికల్లో ఉత్తీర్ణత శాతం గణనీయంగా పెంచాలని అన్నారు. తమ ప్రభుత్వం బాలికల విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది అన్నారు. పాఠశాలలో సిబ్బంది బాలికల సౌకర్యం కొరకు మరుగుదొడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. పాఠశాల ఆవరణలో పాములు, ఇతర క్రిమికీటకాలు రాకుండా జాగ్రత్త వహించాలని సిబ్బందికి సూచించారు. ఆయన వెంట నాయకులు పులి శ్రీనివాస్, బిల్లా రామ్మోహన్, గడుగు గంగాధర్, కామప్ప, రత్నాకర్, బొబ్బిలి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మనకైతే వస్తున్నాయి సార్. ఇప్పుడు మన దగ్గర కాలేదు సార్. బట్ రక్త పింజరులు రకరకాలు వస్తూనే ఉన్నాయి సార్. ఎప్పుడు మనకి ఇప్పుడు కాలేదు సార్. అది మన సేఫ్టీ ఏంటంటే అప్పుడు కాలేదు సార్.
అభినందిస్తా ఉన్నాను. ఈ బోర్డుకే
పెట్టించుకో.